Hi friends, Bigg Boss season ఎనిమిది అప్డేట్. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బిగ్ బాస్ సీజన్ ఎనిమిది తెలుగు సీజన్ రాబోయే నెలల్లో మొదలు కాబోతోంది. ఈ టీవీ రియాలిటీ షో గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. బిగ్ బాస్ ఎనిమిది సీజన్ గురించి సోషల్ మీడియాలో అనేక కథనాలు వినిపిస్తున్నాయి. రాబోయే ఎనిమిది సీజన్ బిగ్ బాస్ కంటెస్టెంట్ల గురించి ముందుగానే లీక్లు మీద లీక్లు వచ్చేస్తున్నాయి. బిగ్ బాస్ ఇప్పటివరకు తెలుగులో ఏడు సీజన్స్ పూర్తి చేసుకోగా మరికొద్ది నెలల్లో బిగ్ బాస్ ఎనిమిది సీజన్ కూడా ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్ల కోసం సన్నాహాలు మొదలైనట్టు తెలుస్తోంది. అయితే ఈ కొత్త సీజన్లో వచ్చే కంటెస్టెంట్లలో ఎప్పటిలానే ఈసారి కూడా serial actors, anchors, YouTube stars, social media stars అనేక రంగాల వారిని సెలెక్ట్ చేస్తుంటారు. ఇదివరకే బాగా జనాలకు తెలిసిన వారిని హౌజ్లోకి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది. సోషల్ మీడియా ఫేమస్ అయిన వారే ఎక్కువ మంది ఉన్నారట. వీరిందరిన బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొచ్చేందుకు భారీగానే ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. బిగ్ బాస్ సీజన్ ఏడు సక్సెస్ తరహాలో రాబోయే బిగ్ బాస్ ఎనిమిది సీజన్ తెలుగు కూడా అంతకంటే సక్సెస్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. ఈ సీజన్కు సంబంధించి అవసరమైన ప్రణాళికలు కూడా సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. రాబోయే సీజన్ గురించి కంటెస్టెంట్లను ఒక్కొక్కరిగా ఎంపిక చేస్తున్నారట. ఇందుకోసం కంటెస్టెంట్లతో చర్చలు కూడా జరుపుతున్నారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎనిమిది కంటెస్టెంట్ల గురించి కొన్ని పేర్లు కూడా నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. వాస్తవానికి ఇప్పటివరకు బిగ్ బాస్ నిర్వాహకులు ఎనిమిది సీజన్ కంటెస్టెంట్ల ఎవరు అనేది అధికారికంగా రివీల్ చేయలేదు. కానీ కంటెస్టెంట్లు వీళ్లే అంటూ ఒక లిస్టు మాత్రం తెగ వైరల్ అవుతుంది. ఆ జాబితాలో టీవీ యాంకర్లలో నిఖిల్, నయని పావని, అంజలి పవన్, వింధ్య విశాఖ ఉన్నారట. అంతేకాదు, యూట్యూబర్ల నుంచి జబర్దస్త్ కమెడియన్ల వరకు చాలామంది ఇందులో ఉన్నారట. జబర్దస్త్ కమెడియన్ కిరాక్ ఆర్పీ, అమృతా ప్రణయ్, రీతూ చౌదరితో పాటు కుమారి ఆంటీ, అనిల్ గీలా, బర్రెలక్క పేర్లు కూడా వినిపిస్తున్నాయి. జబర్దస్త్ కమెడియన్లలో bullet Bhaskar, hero Sonia Singh, heroine Kushitha Kallapu, అలాగే సురేఖ వాణి కుమార్తె సుప్రిత పేర్లు కూడా ఈ లిస్టులో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. బిగ్ బాస్ ఎనిమిది సీజన్ హౌస్లోకి వీరంతా వెళ్లనున్నారంటూ పుకార్లు వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ నిర్వాహకులు అధికారిక కంటెస్టెంట్ల లిస్టును రిలీజ్ చేసే వరకు ఈ పుకార్లకు బ్రేక్ పడేలా కనిపించడం లేదు. అధికారిక బిగ్ బాస్ ఎనిమిది సీజన్ లిస్టులో కూడా వీరందరి పేర్లు ఉంటాయా లేదా అనేది తెలియాలంటే అప్పటి వరకు ఆగాల్సిందే. Prince, please subscribe.